నమస్తే నేను కవిత వెల్కమ్ టు ఐ ట్రీమ్ నీ పెయిన్లు జాయింట్ పెయిన్లు ఆర్థరైటిస్ ఒకప్పుడు అరవై ఏళ్ళు పైబడిన వాళ్ళకి వస్తాయని నమ్మేవాళ్ళు నిజంగా అలాగే కూడా వచ్చేవి బట్ ఇప్పుడు మాత్రం తక్కువ ఏజ్లో కూడా నీ పెయిన్లు జాయింట్ పెయిన్లు ఎందుకు కనిపిస్తున్నాయి నీ రీప్లేస్మెంట్ సర్జరీలు దాకా ఎందుకు వెళ్లాల్సి వస్తుంది ఆథరైటిస్ ఎందుకని అంతలా బాధ ఉన్నటువంటి ట్రీట్మెంట్స్ ఏంటి పెయిన్ రిలీఫ్ ఎలా చేసుకోవచ్చు బోర్డ్ డౌట్స్ ఉన్నాయి కదా వీటన్నిటి గురించి మాట్లాడుకుందాం మనం ఉన్నాము ధీరజ్ పెయిన్ రిలీఫ్ అండ్ వెల్నెస్ సెంటర్ లో మనతో పాటుగా ఉన్నారు డాక్టర్ ధీరజ్ హలో డాక్టర్ నమస్తే అండి సో ఇప్పుడు నేను చెప్పింది కరెక్ట్ అయినా నిజంగానే మీరు ఏ ఏజ్ లిమిట్ లో చూస్తున్నారు ఇంతకుముందు అంటే అరవై ఏళ్ళు ఆబియస్గా వస్తాయి కదా పాపం వాళ్ళు నడవలేరు అనుకునేవాళ్ళు సో మీ ఎక్స్పీరియన్స్ లో ఏ ఏజ్ లో కనిపిస్తున్నాయి ఇలాంటి పెయిన్స్ సో పెయిన్స్ అనేది ఎర్లీ ఆన్సెట్ కూడా చాలా మందికి వస్తున్నాయి ఎందుకంటే ఇది వాళ్ళకి అండర్లైన్ ఇమ్యూన్ కండిషన్స్ ఉంటాయి లైక్ కొంతమందికి కీలవాతం అంటాము రొమైటైడ్ ఆర్థరైటిస్ కానీ సోరియాటిక్ ఆర్థరైటిస్ అండ్ ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ వల్ల కూడా చాలా మందికి మల్టిపుల్ జాయింట్ పెయిన్స్ వస్తూనే ఉంటాయి అండ్ వయసు రీత్యా మీరు చెప్పినట్టు సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చిన వాళ్ళకి ఎలా ఉంటుందంటే దట్స్ అ డీజనరేటివ్ కండిషన్స్ వయసు పెరుగుతున్న కొద్దీ లోపల బాడీ చేంజెస్ కానీ ఎముకలు వీక్ అవ్వడము లోపల కాట్లే జరుగుదల ఉండడం సో దీనివల్ల ఆర్థరైటిస్ అవుతుంది అది ఏజ్ రిలేటెడ్ వచ్చింది సో ఈ ఆటో ఇమ్యూన్ కండిషన్స్ వల్ల వచ్చే బాడీ పెయిన్స్ కానీ జాయింట్ పెయిన్స్ ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువ అవుతున్నాయి ఎందుకు ఒకప్పుడులాగా మనం తినే ఆహారం లేదు క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేదు కెమికల్స్ బాగా ఉంటున్నాయి ఎప్పుడైతే బాడీలో కెమికల్స్ ఉంటున్నాయో ప్లాస్టిక్ ప్రోడక్ట్స్ వల్ల ఈ మైక్రో ప్లాస్టిక్స్ అంటాం అంటే మనకి మైక్రో ఓవెన్లో చేసుకున్న ఫుడ్ కానీ ప్రాసెస్డ్ ఫుడ్ కానీ ఇన్స్టెంట్ రెడీ టు ఈట్ ఫుడ్స్ కానీ ఆర్ స్టోర్డ్ ఫుడ్స్ వీటిలో బాగా మైక్రో కెమికల్స్ అండ్ ఎన్విరాన్మెంటల్ టాక్సిన్స్ ఉంటాయి మనం తీసుకునే ఆహారంలో కానీ ఈ వాటర్లో బాగా ఈ టాక్సిన్స్ ఎక్కువ అవడం వల్ల బాడీలో ఇమ్యూనిటీని బాగా ట్రిగర్ చేస్తుంది సో ఈ సప్రెస్డ్ జీన్స్ ఉంటాయి కొంతమందికి అంటే లక్షణాలు ఉండే తత్వం ఉంటుంది కానీ అవి ఎక్స్ప్రెస్ కావు జీన్స్ బట్ ఈ కెమికల్స్ ఏం చేస్తున్నాయి ఆ జీన్స్ని మళ్ళీ రీయాక్టివేట్ చేస్తున్నాయి సో దీనివల్ల బాడీ అంత ఇన్ఫ్లమేషన్ అవుతుంది సో ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ ఎక్కువైపోతాయి లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు కోవిడ్ ఇన్ఫెక్షన్లో చూసే ఉంటారు సిఆర్పి అని ఈఎస్ఆర్ అని ఆర్ మనకి ఐఎల్ సిక్స్ అని సో దీస్ ఆర్ ఆల్ ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ సో ఈ మార్కర్స్ అనేవి బాడీలో న్యాచురల్గానే హై అయిపోతున్నాయి సో ఎప్పుడైతే ఇన్ఫ్లమేటరీ మార్క్స్ మార్కర్స్ ఎక్కువ అవుతున్నాయో బాడీలో డ్యామేజెస్ కూడా అలాగే అవుతూ ఉంటాయి సో ఎక్కడైతే చేరుతాయో టెన్ డౌన్స్లో చేరినా కానీ జాయింట్స్లో చేరినా కానీ మెదడులో చేరినా కానీ దే ఆల్ కాస్ డీజెనరేటివ్ కండిషన్స్ ఇన్ఫ్లమేషన్ అవ్వడం జాయింట్స్ డ్యామేజ్ అవ్వడం సైనోవియం అనే మెమరైన్ ఉంటుంది అది ఏం చేస్తుంది జాయింట్స్లో ఒక ఇంజిన్ ఆయిల్ లాగా లూబ్రికేట్ చేస్తూ ఉంటుంది సో ఎప్పుడైతే ఆ సైనోవియం మీద దాడి జరిగి ఆ ఇన్ఫ్లమేషన్ వల్ల సైనోవియం పాడైందో జాయింట్లో సక్రిట్ అవ్వాల్సిన ఆ ఇంజిన్ ఆయిల్ కానీ ఆ స్మూత్గా ఉండాల్సిన కౌంటర్ కానీ పోతుంది సో ఎప్పుడైతే అది పోయిందో ఎముకలు దగ్గర రావడం రాసుకోవడము దానివల్ల పెయిన్ రావడం సౌండ్ రావడం అండ్ జాయింట్లో వాపు రావడం రెడ్గా వాపు రావడము అండ్ నడు నడుస్తున్నప్పుడల్ల చాలా ఇబ్బంది అవడం సో ఇవన్నీ ఆర్థరైటిస్ కండిషన్స్ యొక్క లక్షణాలు ఇది బ్యాక్ పెయిన్ రావచ్చు బ్రెస్ట్లో రావచ్చు స్పైన్లో రావచ్చు ఆర్ నీ జాయింట్ కానీ హిప్ జాయింట్ ఎనీ ఆఫ్ ద జాయింట్ కెన్ కెన్ బి రిలేటెడ్ టు ఆర్థరైటిస్ ఈ దేని మీద ఎఫెక్ట్ పడవచ్చు ఎక్కడైతే జాయింట్స్ ఉన్నాయో ఎక్కడైతే ఎముకలు ఉన్నాయో ప్రతి చోట ఎఫెక్ట్ పడుతుంది మీరు అన్నట్టుగా ఫ్లూయిడ్స్ తగ్గిపోవచ్చు లూబ్రికేషన్ తగ్గవచ్చు మన మొబిలిటీ ఏమవుతుందిలే పర్లేదులే ఏదో పెయిన్ మేనేజ్మెంట్ తీసుకుందాం రిలీఫ్ చేసుకుందాము అనుకుంటే కాదు టాప్ టు బాటమ్ ఎక్కడైనా ఫిట్ పడుతుంది అది సో ఎనీ ఏ జాయింట్ అయినా దా అ సైనోవియల్ జాయింట్ అంటే రెండు ఎముకల మధ్యలో చిన్న కాట్లేజ్ ఉంటుంది ఒక క్యాప్సిల్ ఉంటుంది సో దీనే మనం సైనోవియం జాయింట్ అంటాం ఈ జాయింట్ ఎక్కడే ఉంటుంది స్పైన్లో ఉంటుంది మన ఈ టిఎం జాయింట్ ఉంటుంది సో ఎనీథింగ్ ఇస్ సైనోవియం జాయింట్ సైనోవేమ్ మీద దాడి జరుగుతుంది దాన్ని ఆర్థరైటిస్ అంటాం సో చాలా మందికి ఆర్థరైటిస్ రుమటైడ్ లో ముఖ్యంగా చూసుకుంటే వాళ్ళకి బాగా మోకాళ్ళ నొప్పులు బాగా ఎర్లీగా స్టార్ట్ అయిపోతుంది వాళ్ళ యొక్క ఎక్స్రే చూసామనుకోండి థర్టీ ఫైవ్ కి వాళ్ళకి ఒక సెవెంటీ ఇయర్స్ లాగా ఎక్స్రే అయిపోతుంది చేంజెస్ ఆల్మోస్ట్ గ్రేట్ త్రీ ఫోర్ లాగా ఉంటుంది అండ్ చిన్న చిన్న దానికి ఇన్ఫ్లమేషన్స్ బాగా అవుతూ ఉంటాయి అండ్ సీజనల్ వేరియేషన్స్లో ఎక్కువ అవడం సడన్గా అక్యూట్ ఫ్లేర్ అప్ అయిపోతుంది అనమాట వాళ్ళు తీసుకునే ఫుడ్లో చేంజెస్ అవ్వడం కానీ టైంకి ఫుడ్ తీసుకోకుండా ఆర్ టాక్సిన్స్ ఎక్కువైనా కానీ వీటన్నిటి వల్ల ఆర్థరైటిస్ అనేది బాగా ఎక్కువ అయిపోతూ ఉంటుంది ఎస్పెషలీ కోవిడ్ అయ్యాక కూడా కోవిడ్ పోస్ట్ కోవిడ్ సీక్వెల్లా కూడా ఆర్థరైటిస్ ఎక్కువ వస్తుంది ఎస్పెషలీ హిప్ జాయింట్లో హిప్ ఏవి అని అంటాం ఏవాస్ల నెక్రోసిస్ అని చెప్పేసి అండ్ పాలి ఆర్థరైటిస్ అంటాం ఒక్క జాయింట్లో పెయిన్ కాకుండా మల్టిపుల్ జాయింట్లో ఒకేసారి పెయిన్ వస్తుంది ఇది ఎక్కువగా ఎందుకు వస్తుందంటే వైరల్ ఫీవర్ అయ్యాక ఎనీ వైరల్ ఫీవర్ చికెన్ గున్యా కానీ డెంగ్యూ అయినా కానీ ఆర్ ఇడియోపాథిక్ కొన్ని ఫీవర్స్ ఉంటాయి ఫీవర్స్ అయినాక వన్ వీక్ టెన్ డేస్ అయ్యాక సడన్గా చూస్తే అసలు బెడ్ మీద నుంచి కూడా లేవలేనంత నొప్పితో బాధపడతా ఉంటారు సో ఇవన్నీ లక్షణాలు ఆర్థరైటిస్ అంటాం సో వాటికి మనకి స్పెసిఫిక్గా ఇన్ఫ్లమేషన్ తగ్గించే ట్రీట్మెంట్స్ ఉంటాయి లైక్ డిజీజ్ మోడిఫైంగ్ యాంటీ డ్రగ్స్ ఉంటాయి సో ఆ మెడికేషన్స్ అయితే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి సో వాళ్ళకి ఎవరికి పనిచేస్తాయి అనే మళ్ళీ ఒక ఏసీఆర్ గైడ్లైన్స్లో ఒక క్రైటీరియా ప్రకారం వాళ్ళకి క్లాసిఫై చేసి ఏ మందులు అయితే సరిపోతాయి వాళ్ళ లక్షణాలు ఏంటి ఎక్కువగా బ్యాక్ పెయిన్ వస్తుంది అనుకోండి అంటే తుంటి జాయింట్లో ఎక్కువగా పెయిన్ వస్తుంది అనుకోండి వాళ్ళకి యాంకలోసింగ్ స్పానైటీస్ ఉండొచ్చు వాళ్ళకి ఎక్కువగా ఎలా ఉంటుంది బ్యాక్ అంతా స్టిఫ్ అయిపోవడము మెటా సైడ్కి కూడా తిప్పలేకపోవడము సో ఇవన్నీ బ్యాంబూస్ పైన్ అంటాం అంటే ఎముకలు ఒకదాని మీద ఒకటి ఫ్యూజ్ అయిపోయి కదిలికలు కూడా లేకుండా అయిపోతాయి సో దాన్ని యాంకలోజింగ్ స్పాన్లైటిస్ అంటాం రుమటైడ్ ఆర్థరైటిస్లో ఎలా ఉంటుంది ఈ చేతులు కొంతమందికి అల్నర్ డీవియేషన్ అంటాం ఈ వంకర్ అయిపోవడము అండ్ ఈ ఫింగర్స్ అనేది ఇట్లా ముడుచుకు అయిపోతాయి అనమాట బోటెనేర్ ఫింగర్స్ అని చెప్పి ఫ్యాన్ఎక్ ఫ్యాన్ ఎక్ డిఫార్మిటీ అని ఇట్లాగే అయిపోతూ ఉంటాయి అనమాట ఇట్లా అయిపోవడం సో ఇవి రుమటైడ్లో ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి జాయింట్ పెయిన్స్లో ఎక్కువగా నీ జాయింట్ కూడా ఫాస్ట్గా అరిగిపోవడం హిప్ జాయింట్ పెయిన్ రావడం సో ఇవన్నీ రొమెటెడ్ ఆర్థరైటిస్ యొక్క లక్షణాలు సో ఈ ఆర్థరైటిస్ అనేది ఒక సింగిల్ టైమ్ కాదు దే లాడ్ ఆఫ్ ఎంటిటీస్ ఇంకొక నెగ్లెక్ట్ చేసింది ఏంటంటే సోరియాసిస్ సోరియాసిస్ ఒక చుండ్ర వస్తుంది కొంతమంది స్కిన్ మీద లీజన్స్ వస్తూ ఉంటాయి వీటితో పాటు చాలామంది సివియర్ జాయింట్ ఆర్థరైటిస్తో కూడా బాధపడుతూ ఉంటారు సో వాళ్ళందరికీ మంచి మెడిసిన్స్ తోటి అండ్ ఫుడ్ చేంజ్ చేసుకుంటే వాళ్ళకి రెమిషన్ పీరియడ్లో వెళ్తారు అంటే దీర్ఘకాలికంగా వాళ్ళకి సిమ్టమ్స్ లేకుండా ఉంటుంది ఎందుకంటే జెనెటికల్గా వచ్చింది దాన్ని మళ్ళీ తీసి పడేలా అది అలాగే ఉంటుంది కానీ ఆ సిమ్టమ్స్ని ఫ్లే ఫ్లేయర్ అప్ కాకుండా ఆర్థ్రైటిస్ని మళ్ళీ అగ్రివేట్ చేయకుండా వాళ్ళకి లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ మెడిసిన్స్ తోటి సరిపోతుంది ఇది చేజ్ కూడా వాళ్ళకి తగ్గకపోతే మన దగ్గర ఆ ఇన్ఫ్లమేషన్ రూట్ కాస్ని రిమూవ్ చేసేలాగా వెల్నెస్ థెరపీస్ ఉన్నాయి లైక్ హైడ్రోజన్ థెరపీ అని మాలిక్యులర్ ఓజోన్ థెరపీ అని ఇవి ఏం అంటే బాడీలో ఇన్ఫ్లమేటరీ మార్కెట్స్ని టార్గెట్ చేసి దాన్ని సప్రెస్ చేస్తుంది సో మనకి సిమ్టమ్స్ వచ్చే పెయిన్ కానీ జాయింట్లు స్వెల్లింగ్ కానీ ఇవన్నీ తగ్గిపోతుంది సో ఎటువంటి మందులు లేకుండానే ఈ వెల్నెస్ థెరపీస్లో చాలా వండర్ఫుల్ ట్రీట్మెంట్స్ అండ్ అవుట్కమ్స్ కూడా అంతే అద్భుతంగా ఉంటున్నాయి మన దగ్గర సో మీ పెయిన్ క్లినిక్లోకి నేను లోపలికి ఎంటర్ అవుతున్నప్పుడు రిలీఫ్ బిగిన్స్ హియర్ అనే ఒక లైన్ లాగా కనిపించింది సో రిలీఫ్ అనేది ఎలా ఇస్తారు ఎంత కాలం పడుతుంది రిలీఫ్ రావడానికి సో రిలీఫ్ అనేది అగైన్ క్రానిక్ పెయిన్ ఉన్న వాళ్ళకి ఎట్లాగా కొంతమందికి పేషెంట్ ఉంటారు నాకు నైంటీ పర్సెంట్ తగ్గింది కానీ టెన్ పర్సెంట్ ఉంది అది ఒక్కటి తీస్తే బాగుంటుంది అంటారు ఇంకొంతమంది ఎలాగా ఒక హండ్రెడ్ రూపీస్ నొప్పింది అనుకోండి నాకు థర్టీ పర్సెంట్ నేను మేనేజ్ చేసుకుంటాను అంట ఎందుకంటే దీనికి ఒక పారామీటర్ లేదు ఇది ఒక ఇండివిజువల్కి వాళ్ళు తట్టుకునే శక్తి బట్టి ఆ లోపల క్రానిక్ పెయిన్ రిలేటెడ్ నర్వ్ చేంజెస్ తోటి వాళ్ళకి ఒక అవగాహన వస్తుంది అన్నమాట వాళ్ళు ఎంతవరకు తట్టుకోగలుగుతారు సెన్సిటివిటీ ఎంత ఉంది దాన్ని బట్టే మనకి రిలీఫ్ అనే అది ఒక టర్మ్ ఇవ్వచ్చు వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ రిలీఫ్ అనేది ఇవ్వడం చాలా కష్టం ఎందుకంటే క్రానిక్ పెయిన్తో ఉన్న వాళ్ళకి నరుల్ అనేది క్రాస్ కనెక్షన్స్ అయిపోతా ఉంటాయి టచ్ చేసినా కానీ వాళ్ళకి పెయిన్ లాగా అనిపిస్తుంది కొంతమంది చిన్నగా గిచ్చినా కానీ అది చాలా ఎక్కువ పెయిన్ లాగా అనిపిస్తుంది సో ఇవన్నీ కరెక్ట్ చేయడం అండర్లైనింగ్ కాజెస్ కనెక్ట్ కరెక్ట్ చేస్తా ఉంటే వాళ్ళని రెమిషన్ పీరియడ్ లో పెట్టుకోవచ్చు ఈ ఆర్థ్రైటిస్ అనేది ఇట్స్ లైఫ్ లాంగ్ కండిషన్ ఉంటుంది ఇట్స్ ఆటోమన్ కండిషన్ అంటే మనం జీవితకాలం ఉంటుంది బట్ దాన్ని ఎక్కువ కాకుండా ఫ్లేయర్ అప్ కాకుండా దాన్ని సప్రెస్ చేసుకుని దానికి మందులు కానీ మన యాంటీ ఇన్ఫ్లమేటరీ థెరపీస్ తోటి మళ్ళీ మళ్ళీ రాకుండా వాళ్ళకి ఎడ్యుకేట్ చేయడము ట్రీట్మెంట్ ఇవ్వడం అండ్ మన దగ్గర క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇంప్రూవ్ చేసేలాగా వాళ్ళకి అడ్వైస్ ఇవ్వడం సో వీటితోటి వాళ్ళకి కంప్లీట్గా రిలీఫ్ వస్తుంది సో ఎన్ని సిట్టింగ్స్ అనేవి ఉంటాయి ఇంత క్రానిక్గా వెయిట్ చేస్తున్నావు సో యూజువల్లీ ఒక టూ ఆర్ త్రీ సిట్టింగ్స్ ఒకటి సరిపోతుంది బట్ మళ్ళీ రాకుండడానికి యాన్యువల్ మెయింటెనెన్స్ ఉంటుంది అంటే బూస్టర్ డోస్ లాగా ఓకే సపోజ్ ఒక వన్ మంత్లో టూ ఆర్ త్రీ సెషన్స్ తీసుకున్నారు అనుకోండి దెన్ సిక్స్ మంత్స్కి ఒక సెషన్ ఉంటుంది దెన్ ట్వెల్వ్ మంత్స్కి ఒక సెషన్ ఎవ్రీ ఇయర్కి ఒక సెషన్ ఉంటుంది సో ఆ ఒక్కసారి వస్తే సరిపోతుంది ఈ ట్రీట్మెంట్స్ కూడా ఎంతసేపు ఒక మహా అయితే థర్టీ ఫార్టీ మినిట్స్ ఉంటుంది తర్వాత వెంటనే మంచి రిలీఫ్ కూడా రావడం స్టార్ట్ అయిపోతుంది వాళ్ళకి Mm. Yes, doctor. Thank you so much, doctor. Thank you. Thank you.